నరేంద్ర మోడీ విశాఖ పర్యటన ఖరారైంది. వరుసగా 3 సార్లు ప్రధాని అయిన తర్వాత, మూడోసారి ప్రధాని అయిన తర్వాత మొదటిసారి ఆంధ్రప్రదేశ్లోని విశాఖలో అడుగు పెట్టబోతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. అయితే ఆంధ్రప్రదేశ్కి విశాఖకి ఎటువంటి వరాలు తీసుకొస్తారు, ఎటువంటి వరాలు ప్రకటిస్తారు అనేది ఇక్కడ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. సో ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాదాపుగా కొన్ని వందల రోజుల నుంచి అక్కడ దాదాపు 1500 రోజులకు పైగా కార్మికులు, ఉద్యోగులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చెయ్యొద్దు అంటూ గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విశాఖకు వస్తున్న నరేంద్ర మోడీ దానికి సంబంధించి ఒక ఖచ్చితమైన హామీ ఇస్తారా అని చెప్పి ఆ కార్మికులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి మోడీ విశాఖ షెడ్యూల్ చూసుకుంటే 8వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విశాఖలో అడుగు పెడతారు. దాదాపు 4 గంటల పాటు ఆయన విశాఖలోనే గడుపుతారు. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్తో మాట్లాడిన తర్వాత ఆయన ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా జరిగే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఏపీకి సంబంధించిన అనేక కార్యక్రమాల గురించి, ప్రారంభోత్సవాల గురించి కూడా ఆయన మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. విశాఖకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆయన వర్చువల్ విధానంలోనే ప్రారంభించబోతున్నారు. అక్కడి నుంచే ప్రారంభిస్తారు. మోడీ పర్యటనలో విశాఖ వేదిక నుంచి ఏపీకి సంబంధించిన కీలక ప్రకటనలు చేస్తున్నారు అనేది కూడా ఒక వినికిడి మాత్రమే. దానికి సంబంధించి ఏం చేస్తారు, ఏంటనేది, ఆ కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సిన అంశం. అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అమరావతి, పోలవరం ఈ రెండు ప్రాధాన్యతలుగా పెట్టుకుంది కాబట్టి దాంతో వీటి మీద కూడా మోడీ మరిన్ని వరాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాని గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంటుందని. ఎందుకంటే గతంలో అమరావతికి సంబంధించి ఆయనే అప్పుడు మట్టి నీరు తీసుకొచ్చారు, అప్పుడు ప్రారంభించింది ఆయనే. ఇప్పుడు మళ్ళీ పూర్తి కాబోతోంది ఆ కూటమి ప్రభుత్వ హయాంలోనే. ఖచ్చితంగా అమరావతి గురించి మాట్లాడే అవకాశం ఉంటుందండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవేస్ ఇప్పటికే చాలా తీసుకొచ్చారు, జాతీయ రహదారులు కేంద్రం మంజూరు చేసింది. వాటన్నిటికి సంబంధించి కూడా ఎన్ని జాతీయ హైవేలు తీసుకొచ్చాం, ఎంత మంజూరు చేసాం, ఈ లెక్కలు కూడా ఆ ప్రజల సాక్షిగా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఇప్పుడు అందరి దృష్టి విశాఖ మీదే పడింది. 8వ తేదీన విశాఖకు వచ్చే నరేంద్ర మోడీ ఏం చెప్పబోతారు, ప్రధానంగా అక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ప్రజలకి ఎలాంటి హామీ ఇస్తారు, వేచి చూద్దాం.